పాక్ మిత్రదేశం turkey కి మరో రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేస్తున్న భారత్. సైప్రస్ తో భారీ రక్షణ ఒప్పందాలకు సిద్ధమైన మోడీ సర్కార్. బిగ్ డిఫెన్స్ డీల్స్ ఎర్డోగన్ కుట్రలకు ఎలా చెక్ పెడతాయి? ఉగ్రదేశానికి turkey, అజర్బైజాన్ ఇచ్చిన మద్దతు ఇది. ఎప్పుడైతే పాకిస్తాన్కు సపోర్టుగా ఆ రెండు దేశాల ప్రజలు సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారో అప్పుడే భారతీయుల రక్తం మరిగిపోయింది. మోడీ సర్కార్ కూడా turkey ని విడిచిపెట్టకూడదని అప్పుడే డిసైడ్ అయింది. కట్ చేస్తే ప్రధాని మోడీ సైప్రస్లో ల్యాండ్ అయ్యారు. మొదటిసారి ఎర్డోగన్ కు india దెబ్బ ఎలా ఉంటుందో చూపించారు. turkey, సైప్రస్ మధ్య దశాబ్దాల వైరం ఉంది. 1974లో సైప్రస్ మీద దాడి చేసిన turkey ఆ దేశంలో మూడో వంతు భూభాగాన్ని ఆక్రమించుకుంది. అప్పటి నుంచే turkey, సైప్రస్ మధ్య అగ్గిరాజుకుంది. అలాంటి సైప్రస్ కు ప్రధాని మోడీ వెళ్లడం, అది కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత చేపట్టిన తొలి విదేశీ పర్యటన కావడం ఎర్డోగన్ కు ప్రశాంతత కరువయ్యేలా చేసింది. నాడు జరిగిన రక్షణ ఒప్పందాలే త్వరలో అమల్లోకి రాబోతున్నాయి. సైప్రస్ శాస్త్రవేత్త స్కౌరైట్స్ అనేక అవగాహన ఒప్పందాలు రూపుదిద్దుకోబోతున్నాయని ప్రకటించారు. india సైప్రస్ సమిట్ కోసం ఆయన ముంబై వచ్చారు. పరిశోధన, వాణిజ్యం, ఏఐ, రక్షణ రంగాలలో ద్వైపాక్షిక సహకారానికి ఇరు దేశాలు ఆసక్తిగా ఉన్నాయన్నారు. భారత్లో స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన నాగాస్త్ర డ్రోన్లను సైప్రస్ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. యుద్ధరంగంలో లక్ష్యాలను గుర్తించి అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయగల సామర్థ్యం ఈ డ్రోన్ల సొంతం. ఆపరేషన్ సింధూర్లో ఈ డ్రోన్లే పాకిస్తాన్లోని జైషే మహ్మద్, లష్కరే తోయిబా ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. ఈ విజయం సైప్రస్ ఆసక్తిని మరింత పెంచింది. అలాగే ఇజ్రాయెల్, భారత్ సంయుక్తంగా తయారు చేసిన స్కై స్ట్రైకర్లపైన సైప్రస్ ఆసక్తి చూపుతోంది. ఆపరేషన్ సింధూర్లో ఈ డ్రోన్లు కూడా అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించాయి. వీటితో పాటు శక్తివంతమైన క్షిపణులపైన సైప్రస్ కన్నేసింది. ఒకసారి made in India weapons Cyprus లో ఎంటర్ అయితే ఎర్డోగన్ కు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్లే.
సైప్రస్ కు రక్షణ మద్దతు ఇవ్వడానికి కారణం turkey కి బుద్ధి చెప్పడం ఒక్కటే కాదు, వ్యూహాత్మకంగా ఆర్థికంగా కూడా సైప్రస్ తో దోస్తీ భారత్ కు కీలకం. సైప్రస్ కు యూరోపియన్ యూనియన్ లో సభ్యత్వం ఉంది. అంతేకాదు 2026లో EU అధ్యక్ష పదవిని చేపట్టనుంది. అలా యూరోపియన్ దేశాలతో మన దేశ సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి, మన ప్రయోజనాలను కాపాడుకోవడానికి సైప్రస్ ఉపయోగపడుతుంది. అన్నింటికీ మించి పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాదం, కశ్మీర్ అంశంతో పాటు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఇండియాకు శాశ్వత సభ్యత్వం కల్పించాలనే డిమాండ్ విషయంలో సైప్రస్ మద్దతిస్తోంది. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిని సైతం ఖండించింది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఈయూలో లేవనెత్తుతామని ప్రకటించింది. అలాంటి దేశానికి రక్షణ పరంగా మద్దతు ఇవ్వడం ఇరు దేశాల సంబంధాలను మరింత స్ట్రాంగ్ గా మారుస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే సైప్రస్ కు రక్షణ సహకారంతో turkey కి బుద్ధి చెప్పడంతో పాటు ఆర్థికంగా కూడా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఒక్క సైప్రస్ తోనే కాదు, turkey కి ఏ దేశంతో శత్రుత్వం ఉందో ఆ దేశాలన్నింటికీ భారత్ రక్షణ సహకారం అందిస్తోంది. వాటిలో అర్మేనియా, గ్రీస్ కూడా ఉన్నాయి. అర్మేనియాకు పినాకా రాకెట్ లాంచర్లను విక్రయించింది. అంతేకాదు ఆపరేషన్ సింధూర్ హీరో ఆకాష్ క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు కూడా భారత్తో ఆర్మేనియా చర్చలు జరుపుతోంది. అలాగే turkey మరో శత్రు దేశం గ్రీసుకు కూడా రక్షణ మద్దతిస్తోంది. గ్రీస్తో రక్షణ సహకారాన్ని పెంచుతూ బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ సరఫరా చేసే అవకాశాన్ని పరిశీలిస్తోంది. ఇప్పుడు సైప్రస్ తోనూ రక్షణ ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఎర్డోగన్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మరోసారి పాకిస్తాన్ కు మద్దతుగా భారత్ ను టార్గెట్ చేస్తే నీ శత్రువులతోనే నీ అంతు చూస్తానే సంకేతాలు పంపిస్తోంది. ఇప్పటికైనా ఎర్డోగన్ తీరు మార్చుకుంటే సరే, లేదంటే turkey చుట్టూ ఉన్న దేశాలే made in india weapons తో దాని అంతు చూస్తాయి.